కృష్ణం వందే జగద్గురుం. ఈ పాట చాలా బాగుంటుంది, చక్కగా నేర్చుకుని పాడండి. Please support me, please subscribe my channel, share, like. Govinda Krishna జై, గోపాల కృష్ణ జై, మురళి మోహన నంద కిశోర రాధా రమణ జై. గోవింద కృష్ణ జై, గోపాల కృష్ణ జై, మురళి మోహన నంద కిశోర రాధా రమణ జై. యమునా విహారి జై, యశోద నందన జై, కంసచానూర పూతనాది మర్దన యదుకుల బాల జై. యమునా విహారి జై, యదున్ యమునా విహారి జై, యమునా విహారి జై, యశోద నందన జై, కంసచానూర పూతనాది మర్దన యదుకుల బాల జై. గోవింద కృష్ణ జై, గోపాల కృష్ణ జై, మురళి మోహన నంద కిశోర రాధా రమణ జై. కాళీయ మర్దన జై, కమనీయ రూప జై, మదన మోహన వసుదేవ నందన రుక్మిణి వల్లభ జై. కాళీయ మర్దన జై, కమనీయ రూప జై, మదన మోహన వసుదేవ నందన రుక్మిణి వల్లభ జై. గోవింద కృష్ణ జై, గోపాల కృష్ణ జై, మురళి మోహన నంద కిశోర రాధా రమణ జై. రాధా రమణ జై, రాధా రమణ జై. కృష్ణ వందే జగద్గురుం. Please subscribe my channel, please support me. జై భారత్, జై హింద్. సర్వే జనా సుఖినో భవంతు.